ఫ్రెండ్స్, విజయవాడలో ప్రమాదం, స్పాట్లో 29 మంది. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే మీరు పూర్తిగా వీడియో చూడండి, అప్పుడే మీరు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడో ఒక చోట బస్సు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. కర్నూలు చేవెళ్ల బస్సు ప్రమాదం మరువక ముందే తాజాగా నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు శివారులో ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఈ ప్రమాదంలో విహారీ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు పూర్తిగా దగ్ధమైంది. అర్ధరాత్రి హైదరాబాదు బీరంగూడ నుంచి ఏపీలోని నెల్లూరు జిల్లా కొండాపురానికి Vihari private travels bus NL 01 B 3250 బయలుదేరింది. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు వద్ద హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై రాగానే బస్సు ఇంజిన్లో ఒక్కసారిగా మంటలు వచ్చాయి. దీన్ని గమనించిన డ్రైవర్ వెంటనే బస్సును పక్కకు ఆపాడు. బస్సులో మంటలు వ్యాపిస్తుండగానే కేకలు వేస్తూ ప్రయాణికులు బస్సు నుండి ప్రాణాలతో బయటపడ్డారు. అయితే బస్సు ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది అక్కడకు చేరుకొని 2 ఫైర్ ఇంజిన్లతో మంటలను అదుపు చేశారు. అయితే ప్రమాద సమయంలో బస్సులో 29 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ప్రమాదం నుండి ప్రయాణికులు త్రుటిలో తప్పించుకుని ప్రాణాలతో బయటపడ్డారు. అంతకు ముందు చౌటుప్పల్ శివారులో బస్సును టీ బ్రేక్ కోసం డ్రైవర్ బస్సును ఆపాడు. టీ బ్రేక్ నుంచి బయలుదేరిన 10 నిమిషాలకే ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఒక్కసారిగా బస్సులో పొగలు, మంటలు వ్యాపించాయి. టీ బ్రేక్ కోసం బస్సును ఆపడంతో ప్రయాణికులంతా నిద్రలోకి జారిపోకుండా మెలుగుతూ ఉన్నారు. దీంతో ప్రయాణికులు ప్రాణాలతో బయటపడ్డారు. అయితే బస్సు నాన్ ఏసీ కావడం, కిటికీలు తెరిచి ఉండడం, వెనుక డోరు ఓపెన్ కావడంతో ప్రయాణికులు త్వరగా బస్సు నుండి బయటికి వచ్చారు. ఒకవేళ టీ బ్రేక్ తీసుకోకపోతే తెల్లవారుజామున కావడంతో అంతా గాఢ నిద్రలో ఉండేవాళ్ళమని, దీంతో పెను ప్రమాదం జరిగి ఉండేదని ప్రయాణికులు చెబుతున్నారు. బస్సులో మంటలను ఆర్పడానికి ఎలాంటి ఫైర్ సేఫ్టీ పరికరాలు లేవని, ఫిట్నెస్ లేని వాహనాలను రోడ్డుపై తిప్పడం వల్ల ఎలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయని ప్రయాణికులు వాపోయారు. తెలుగు రాష్ట్రాల్లో నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న ట్రావెల్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. Thanks for watching friends.